హాయ్ అండి. ఇది వచ్చేసి మొన్న నైట్ వ్లాగ్. ఇంకా నైట్ టైంలో అయితే మేము నేను షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత, మా వారి డ్యూటీ నుండి వచ్చిన తర్వాత ఇంకా సరుకుల కోసం అయితే లిస్ట్ అయితే రాసుకుంటున్నామండి. అయితే ఈ ఈ నెల మాత్రం చాలా వరకు ఖర్చులు అయితే తగ్గించేద్దాము అనుకున్నాము. అంటే ఏవైతే బాగా ఇంపార్టెంటో, ఏవైతే అవసరమో అవి మాత్రమే రాసుకుంటున్నాము. ఎక్కువ అయితే రాసుకోవట్లేదు. ఇంతకుముందు అంటే 5000, 6000 అయ్యేటివి అండి. ఈసారి మాత్రం చాలా చాలా తగ్గించేద్దామని చాలా తగ్గించి రాసుకుంటున్నాము. అలాగే ఆయిల్ ప్యాకెట్లు అయితే రాయట్లేదు, ఎందుకు అనేది లాస్ట్లో చెప్తాను. ఇంక ఇప్పుడైతే అన్నీ రాసుకున్న తర్వాత మేమైతే ఇదిగోండి బయటకైతే వచ్చాము. ఇంకా అంటే కిరాణా షాప్కి అయితే వెళ్తున్నాము. హోల్సేల్ కిరాణా షాప్ ఉంటుంది కదా, అక్కడికి. డీమార్ట్కి అయితే వెళ్ళట్లేదని చెప్పాం కదా. డీమార్ట్లో అయితే మేము అనుకున్న రేటుకి రెట్టింపు, త్రిబుల్ అవుతుంది. అందుకనే తగ్గించేసాము దాదాపు 2 ఇయర్స్గా. ఇంకేదన్నా అవసరం ఉంటే మాత్రమే డీమార్ట్కి వెళ్తున్నాము. సరుకుల కోసం అయితే డీమార్ట్ అయితే వెళ్ళట్లేదు కదా. ఇంక ఇప్పుడైతే కిరాణా షాప్కి అయితే వస్తున్నాము. అక్కడ హోల్సేల్కి మనకి చాలా రీజనబుల్గానే దొరుకుతాయి ఇంకా సరుకులు అయితే. ఇంకా ఇక్కడైతే మేము తీసుకున్నది సండే రోజు అండి. ఇంకా సండే షాప్స్ అయితే అన్నీ బంద్ ఉన్నాయి. ఫస్ట్ అంతకుముందు ఈ షాప్లో తీసుకున్నాం కానీ ఎందుకు అంత నచ్చలేదు, బెల్లం పాడైపోయినట్టుగా ఉండే. ఇంకా అందుకని ఈ షాప్లో తీసుకోవద్దు అనుకున్నాం కానీ షాపులన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. ఇక తప్పలేదు, ఈ షాప్లోనే తీసుకున్నాం. మళ్ళీ మళ్ళీ ఏమొస్తాం ఇంత దూరం అని ఇంక ఇప్పుడైతే తీసుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. ఇంతకీ మేము ఏమేమి తెచ్చాము ఏంటనేది చాలా అంటే చాలా తక్కువ తెచ్చామండి. అసలు మీరు నమ్ముతారో నమ్మరో కానీ మేము తెచ్చే వాటిలో సగం తెచ్చినట్టున్నాము. మేము సరుకులు తెచ్చినప్పుడు ప్రతి నెల తేకపోయినా సెకండ్ మంత్కి సరిపోయేటట్టు తెస్తూ ఉంటాము ఎప్పుడైనా కూడా. అంటే ఇప్పుడు ఈ నెల సరుకులు తెచ్చామనుకోండి, నెక్స్ట్ మంత్ కాదు మళ్ళీ నెక్స్ట్ మంత్, అంటే 2 మంత్స్ సరిపోతాయి దాదాపు దగ్గర దగ్గర. అంటే ఆల్రెడీ కొన్ని కొన్ని ఉంటాయి, మళ్ళీ కొన్ని తెస్తూ ఉంటాం కదా, అలా 2 మంత్స్ వరకు సరిపోయేటి. కానీ ఈసారి మాత్రం కొంచెం తక్కువనే తెచ్చేసాము. ఏమేమి తెచ్చామన్నది ఇప్పుడు చూపిస్తాను. ఇంకా బ్యాగ్ అయితే చుట్టేసి ఇచ్చారనమాట. ఇంకా రైస్ బ్యాగ్ కూడా తెచ్చేవాళ్ళం కదా, రైస్ అయితే మాకు ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఇంకా తేలేదు. ఇంకా రైస్ కూడా ఇంకొకటే బ్యాగ్ ఉన్నట్టుంది. ఆ బ్యాగ్ అయిపోతే మళ్ళీ రైస్ కూడా కొనాల్సి వస్తుంది ప్రతి నెల. ఇప్పుడు కొత్త రైస్ వస్తూ ఉంటాయి కాబట్టి ఒకసారిగా తీసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. నెల నెల సరుకులు తెచ్చుకుంటే సరిపోతుంది. కానీ ఇక రైసు సరుకులు అంటే కష్టమే అయిపోతుందండి ప్రతి నెల. అందుకని ముందుగా రైస్ పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు చూసారు కదా, ఇంకా టీ పౌడరు, అలాగే షాంపులు, అలాగే ఇంకా ఇదేంటి అది మర్చిపోయినా, గుర్తుకు రావట్లేదు. అదైతే ఫ్రీగా వచ్చింది సబ్బుల మీద మనకి. తర్వాత బ్రష్లు మొన్న పిల్లలకి తీసుకున్నారు, ఈరోజు మా ఇద్దరికి తీసుకున్నారు బ్రష్లు అయితే. అండ్ ఇది వచ్చేసేమో ఇంకా శనగపిండి ఉన్నదని చెప్పేసి తక్కువ తీసుకున్నారు. అలాగే ఇంకా ఖర్జూరాలు, తర్వాత ఇంకా సాల్ట్ ప్యాకెట్లు ఉన్నాయి, మళ్ళీ తీసుకున్నారు. అలాగే పెసర్లు కూడా పెసరట్టుకి ఉంది, మళ్ళీ తీసుకున్నారు. ఇంక ఇప్పుడైతే విమ్ బార్ సబ్బులు ఒక 4 అవసరమైనవి మాత్రమే తీసుకున్నామండి. చాలా వరకే ఖర్చు తగ్గిద్దామని చెప్పేసి. కానీ మనం ఈడ తగ్గిస్తే వేరే దగ్గర అవుతుంది, అది రొటీనే కదా. అండ్ కేజీ కందిపప్పు, కేజీనా కేజీన్నరనో. అలాగే మినపగుళ్ళు కేజీ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి. తర్వాత ఇంకా ఇడ్లీ రవ్వ కేజీన్నర. ఇంకా ఇది వచ్చేసి పెసరపప్పు హాఫ్ కేజీ, ఇది జీలకర్ర 100 గ్రాములు. ఇంకా చాలా తెద్దాం అనుకున్నాను కానీ తేయలేదు. ఈ గోధుమ పిండి ఉంది ఆల్రెడీ, అందుకే ఒక కేజీ తీసుకొచ్చాము. అండ్ చక్కెర 2 కేజెస్, మాకు చక్కెర అయితే ఎక్కువ పట్టిద్ది. ఇంకా లాస్ట్లో అయితే ఇదేంటి కందిపప్పు ఒకటి, ఇంకొకటి ఏదో పప్పు అండ్ మినపగుళ్ళు ఇవన్నీ కూడా తెచ్చామన్నమాట. మొత్తానికి అయితే లిస్ట్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్ని ఐటమ్స్ అన్నీ చెక్ చేసుకుంటున్నాను. ఇదండి ఈరోజు మేము తెచ్చుకున్న సరుకులు అయితే చాలా తక్కువ తెచ్చాం కదా. అయితే మీకు చెప్పాను కదా ఆయిల్ ప్యాకెట్లు ఎందుకు తెచ్చుకోలేదు అని. ఆయిల్ డబ్బా తెస్తేనేమో మనకి 20-30 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది 5 లీటర్స్కి. అదే ప్యాకెట్లు తెచ్చుకుంటేనేమో మనకు కొంచెం తక్కువనే పడుతుంది. అయితే ప్యాకెట్ వచ్చేసి కూడా ఇప్పుడు బయట కూడా మనకి 150, 148, 149 అట్లా కొంచెం అట్లా రీజనబుల్గానే ఉంది కదా. అంటే రేట్స్ అనేది కొంచెం అటు ఇటు ఉన్నది, కానీ 150 లోపు అయితే ఉంటుంది కదా, 150, 151 అట్లా. ఇంకా అయితే దానికి ఇప్పుడు ఎందుకు ప్యాకెట్లు తెచ్చి ఇంట్లో పెట్టుకోవడము, ఎలాగో జియో మార్ట్లో ఆర్డర్ పెట్టుకుంటున్నాం కదా అని చెప్పేసి. ఇంకా ఆయిల్ ప్యాకెట్లు సింగిల్ సింగిల్గా తెచ్చుకున్నాం అనుకోండి, మనకి ఉల్లిపాయలు బెనిఫిట్ వస్తుంది, కేజీ ఉల్లిపాయలు వస్తాయి అన్నమాట. అందుకనే ఆయిల్ అయిపోయిన కొద్దీ ఆయిల్ ప్యాకెట్ ఆర్డర్ పెట్టుకుందాము, కేజీ ఉల్లిపాయలు వస్తాయి కదా అని చెప్పేసి. ఇంకా అలా మిడిల్ క్లాస్ కదండి, ఆలోచిస్తూ ఉంటాము. కేజీ ఉల్లిపాయలు మనకి బయట 25 రూపీస్ ఉంది. మనకి జియో మార్ట్లో ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకుంటే కేజీ ఉల్లిపాయలు అయితే వస్తాయి కదా, అందుకోసం ఆలోచిస్తూ ఉంటాము. అందుకని నేను అన్నాను ఇంకా ఆయిల్ ప్యాకెట్ తెచ్చి పెట్టుకోవడం ఎందుకు, మళ్ళీ అవి పెట్టడానికి ప్లేసు ఎందుకు, అయిపోయిన కొద్ది తెచ్చుకుందాము. లాస్ట్ మంత్ అలానే చేసాం కదండి. లాస్ట్ మంత్ మీరు అనుకోవచ్చు ఏంటి ఒక్కొక్క ఆయిల్ ప్యాకెట్ తీసుకొస్తున్నారు అని చెప్పేసి, అదే రీజన్ అనమాట. మనం ఒక ఆయిల్ ప్యాకెట్ కొంటే ఒక కేజీ ఉల్లిపాయలు అయితే ఫ్రీ వస్తాయి. అందుకని పోయిన నెల అలా ఒక్కసారి తెచ్చుకోకుండా ఆయిల్ ప్యాకెట్లు ఒక్కొక్కటిగా ఆర్డర్ పెట్టుకున్నాం ప్రతిసారి.
మేము అంటే పిండి వంటలు చేసుకునే రోజు కూడా అలానే 2 ఆయిల్ ప్యాకెట్లు ఏమో వాడితే అలానే ఒకరోజు ఒక ఆయిల్ ప్యాకెట్, మా వారి ఫోన్తోనే ఒక ఆయిల్ ప్యాకెట్ అట్లా 2 ఒకరోజు ఆర్డర్ పెట్టాము. 2 కేజెస్ వచ్చాయి. అట్లా సేవింగ్ అనేది మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా తెలుస్తుంది కదా, అలా సేవింగ్ చేసుకోవాలి. ఇంకా అందుకని అలా పెట్టేసుకుందామని చెప్పేసి ఇంకా మేమైతే ఆయిల్ ప్యాకెట్లు అయితే తీయలేదు. ఇప్పుడైతే ఇవన్నీ కూడా డబ్బాలలో సర్దుకుంటున్నాను. ఇంకా పిల్లలు అయితే రేపైతే వస్తారు కదా, మేము ఇది సండే రోజు అండి. ఇది ఎందుకంటే నాకు మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత బ్లాగ్స్ కుదురుతాయో లేదో అని చెప్పేసి నేను ఈ బ్లాగ్ అయితే చిన్నగా ఒకటి రెడీ చేసి పెట్టుకున్నాను. నాకు ఎప్పుడైనా బ్లాగ్ పోస్ట్ చేయడానికి కుదరకపోతే ఈ బ్లాగ్ అనేది ఆ రోజు పెట్టేద్దామని చెప్పేసి. ఇది ఏ రోజు వస్తుందో నాకు కూడా ఐడియా లేదు, వీలైతే పెడతాను, ఏ రోజు అనేది మాత్రం గ్యారంటీ లేదు నాకు. వీలు లేని రోజు మాత్రం ఈ వీడియో అయితే వస్తుందండి, తప్పకుండా చూడండి. అలాగే బ్లాగ్స్ అనేది ఖచ్చితంగా 2 o'clock వస్తున్నాయి కదా, ఫుల్ బ్లాగ్స్ అనేది రెగ్యులర్గా ఎంతో కొంత ఒక 5 మినిట్స్ అయినా కూడా 2 o'clock వచ్చేటట్టు అయితే చేస్తాను. ఎందుకంటే టైమింగ్ అనేది మిస్ అవ్వద్దని డిసైడ్ అయిపోయాను. ఇంకా నాకు తెలిసి ఈ 2-3 బ్లాగ్స్ కొంచెం చిన్నగానే పెడతానేమో, కుదురుతుందో లేదో అది కూడా. ఒకవేళ ఈ 2-3 రోజులు కుదిరితే వాయిస్ లేకుండా ఒరిజినల్ వీడియోస్ కూడా పెట్టాలి అనుకుంటున్నాను. దానికి రీజన్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంక ఇప్పుడు డబ్బాలలో అన్నీ పెట్టేసుకుంటున్నాను. అన్నీ ఆల్రెడీ ఉన్నాయండి, కొన్ని కొన్ని అయిపోయినాయి. ఇంక ఇవన్నీ కూడా పైన ర్యాక్లో పెడతాను కవర్లో. ఇంకా ఈ షాంపూలు, సబ్బులు ఇవన్నీ కూడా మనకి వేరే రూమ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా ఖర్జూరాలు కూడా తెచ్చారు కదా ఈ మధ్యలో, ఖర్జూరాలు కూడా డైలీ వాడుతున్నాము, అంటే డైలీ తింటున్నామండి, మంచిదని. ఇంకా ఈరోజు అయితే చాలా పనులు అయితే ఉన్నాయండి, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసేసుకోవాలి. ఇంకా పిల్లలైతే రేపు ఎల్లుండి వస్తారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు వచ్చేలోపు అయితే అన్నీ పెట్టేసుకోవాలి. ఇంకా బెడ్షీట్లు కూడా అన్నీ పిండేశాను కదా, అవన్నీ నీట్గా బెడ్రూమ్లో సర్దేసుకోవాలి. ఇంకా వాళ్ళు వస్తే సరిపోదు మళ్ళీ. ఇంకా ఇప్పుడు ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని నేనైతే మళ్ళీ షాప్కి అయితే వెళ్ళాలి. అంటే నేను నైట్ సరుకులు తెచ్చినా కానీ మార్నింగ్ టైంలో సర్దుతున్నాను అనమాట, నైట్ ఇక లేట్ అయిపోయిందని చెప్పేసి. ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయితే పోయిన నెల మేము అదేంటి రాక్ సాల్ట్ కాదు, అదేమో పింక్ సాల్ట్ ఉంటుంది కదండి, అది తీసుకొచ్చాము ఒక ప్యాకెట్.
రేట్ ఎక్కువ అండి పింక్ సాల్ట్కి అయితే. అయితే పింక్ సాల్ట్లో కూడా రకాలు ఉన్నాయి. మేమైతే కొంచెం తక్కువ రేటుగా తీసుకొచ్చాము చూద్దామని చెప్పేసి. ఇంకా మొత్తానికి ఈరోజు అయితే ఇదండి మా సరుకుల బ్లాగ్ అయితే. అండ్ ఇదైతే బాస్మతి రైస్ అండి, 2 కేజెస్ తెచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఇవన్నీ సర్దుకొని అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయి షాప్కి అయితే వెళ్ళాలండి. చాలా లేట్ అయిపోతుంది కదా, ఇవన్నీ సర్దుకోవడానికి కూడా టైం పట్టేది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.